హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మిస్ కావద్దు. వీడియో అయితే చూసే చూసేద్దరు కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మీషో నుంచి కొన్ని ఒక రెండు ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. అవి ఏంటనేది చూసేద్దాము. ఇదిగోనండి, క్లాత్ తెప్పించాను అనమాట. ఇది వచ్చేసి ఫైవ్ మీటర్ క్లాత్ ఉంది. నాకు ఇది డిజైన్ అది చాలా బాగా నచ్చి తెప్పించుకున్నాను. క్రేప్ క్లాత్ అనమాట అండి, చాలా స్మూత్గా అయితే ఉంది. ఇది ఫ్రాక్కి మనం స్టిచ్ చేసుకోవచ్చు, అంటే Punjabi dress, umbrella Punjabi dress లాగా స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే మనకి లాంగ్ ఫ్రాక్ లాగా కూడా అయిపోతుంది అనమాట. ఫైవ్ మీటర్స్ ఉంది కదా. ఇదిగోనండి డిజైను. అలాగే మనకి లెంత్ కూడా మీకు డబల్లో చూపిస్తాను చూడండి. లెంత్ ఇంత లెంత్ ఉందన్నమాట. బాగానే ఉంది లెంత్ కూడా. ఇదైతే నాకు బాగానే అనిపించింది. ఇది దీని కాస్ట్ నేను మీకు చెప్తాను లాస్ట్లో, చూస్తూనే ఉండండి. నేను మరొక ఐటెం అయితే తెప్పించాను, దాన్ని కూడా చూపించేస్తాను, చూసేయండి. దీన్ని అయితే ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. నేను ఇవన్నీ కూడా నార్మల్ డేస్లోనే తెప్పించానండి. ఇదేమి ఆఫర్లో అలా ఏం కాదు, మీషోలో తెప్పించుకున్నాను అనమాట. మీషోలో ఐటమ్స్ నాకు బాగా నచ్చింది అని అనుకున్నది బాగా తెప్పిస్తున్నాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి నెక్లెస్ సెట్. ఇది ఎలా ఉందనేది చూపిస్తాను చూడండి. క్వాలిటీ వైజ్ అది బాగుంటేనే ఉంచుకుందాము, లేదంటే రిటర్న్ చేసేద్దాము. మీషోలో రిటర్న్ ఆప్షన్ అది చాలా బాగుంటుంది కదండి, అందుకోసం అనేసి నేను చూస్ చేసుకున్నాను అనమాట. మనకి క్వాలిటీ బాగుందనుకోండి ఉంచుతాను, లేదంటే లేదు. ఇదిగోనండి, ఈ విధంగా ఉంది, చూస్తున్నారు కదా. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చూడడానికి అయితే లుక్ వైజ్గా బాగానే ఉందండి. కానీ ఇది దీని కాస్ట్ కూడా మనకి సెవెన్ ట్వంటీ పడింది అనమాట. ఏడు వందల ఇరవై రూపాయలు పడింది రేటు. దీని చెవిలి కూడా చూపిస్తాను మీకు.
చూస్తున్నారు కదా, హ్యాంగింగ్ చెవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. బ్యాక్ వచ్చి ఈ విధ ఇలాంటి ఇచ్చాడు అనమాట అండి, ప్లాస్టిక్ ఇచ్చాడు అనమాట. నెక్లెస్ లాంగ్ చూపిస్తాను చూడండి. అది వచ్చేసి మనకి నెక్లెస్ కదా, ఇది వచ్చేసి హారం టైప్ అనమాట, మినీ హారం టైప్లో ఉంది. ఇదిగోనండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉంది. నేను దీని కాస్ట్ వచ్చి చెప్పాను కదా, ఏడు వందల ఇరవై రూపాయలు తీసుకున్నారు. మనకి ఇంటికి వచ్చేసరికి అంత అయితే పడింది అనమాట, ఏడు వందల ఇరవై రూపాయలు. నాకు క్వాలిటీగా క్వాలిటీ అయితే మాత్రం అస్సలు అస్సలు నచ్చలేదండి, అస్సలు బాగాలేదు. దీని క్వాలిటీ వచ్చేసి చాలా లో క్వాలిటీ అనమాట, నాకు అస్సలు నచ్చలేదు. అంటే మామూలుగా మనం వీడియోలు యూ ఫొటోస్కి వాటికైతే బాగానే ఉంటుందేమో కానీ డైరెక్ట్ చూస్తే మాత్రం మనకి అస్సలు బాగుండదు చూడడానికి. ఏ ఫంక్షన్కైనా వెళ్ళాలన్నా చేయాలన్నా లుక్ అయితే బాగాలేదు. నాకైతే ఇది క్వాలిటీ అస్సలు క్వాలిటీ లెస్ అని చెప్తాను నేనైతేని. ఇది అసలు నచ్చలేదండి. అలాగే ఈ డ్రెస్ వచ్చేసి ఓకే, పర్వాలేదు, బాగుంది. ఫైవ్ మీటర్స్ క్లాత్ మనకి రేటు చెప్తాను అన్నాను కదా, రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు పడింది అనమాట కాస్ట్ వచ్చేసి. ఫైవ్ మీటర్స్ బాగానే ఉందండి. మరి అంత కాస్ట్కి మనకి బయట అయితే దొరకదు. ఇది మనకి ఫ్రా లాంగ్ ఫ్రాక్ అలా స్టిచ్ చేసుకునే వాళ్ళు, ఇంట్లోనే స్టిచ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, లేదంటే బయట కూడా స్టిచ్ చేయించుకునే వాళ్ళకి అంటే మన నచ్చినట్టుగా స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఇటువంటి క్లాత్ అయితే బాగానే ఉంటుంది. ఇక్కడ కలర్ఫుల్గా ఉంది అనే ఉద్దేశంతో ఈ క్లాత్ అయితే తెప్పించాను. ఇదైతే నాకు నచ్చింది. ఇదైతే మాత్రం రిటర్న్ పెట్టేస్తానండి, నచ్చలేదు. మీషోలో మనము పెట్టిన వస్తువు మనకు నచ్చకపోతే రిటర్న్ ఆప్షన్ అనేది చాలా బాగుంది. మనం రిటర్న్ చేసిన వెంటనే మనకి అమౌంట్ అయితే బ్యాక్కి మన ఫోన్పేలో పడిపోతున్నాయి. చాలా బాగుంది. అదే మీషో సారీ వేరే వేరే ఉంటాయి కదండి యాప్లు, అవి అమెజాన్ ఇలాంటివి, వాటికి కొంచెం కష్టమనే చెప్తాను నేనైతేనే. అవి చాలా ఆప్షన్స్లోకి అయితే వెళ్ళాలి, మనకి అమౌంట్ ఎప్పుడు పడుతుందో కూడా తెలీదు, అలాంటి అలా ఉంటుంది అనమాట. ఇదైతే అలా కాదు, మీషో అయితే చాలా మనకి రిటర్న్ ఆప్షను చాలా బాగుంది. అందుకనేసి దీంట్లో పెట్టు పెట్టానన్నమాట. నాకు క్వాలిటీ బాగానే వస్తుంది అనుకున్నాను, కానీ నచ్చలేదు, రిటర్న్ పెట్టేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. బాయ్ అండి.